యోగాతో శారీరక, మానసిక ఆరోగ్యం పొందవచ్చని డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు అన్నారు. ఆరోగ్యమే మహాభాగ్యమని ప్రతి ఒక్కరూ కూడా రోజుకు అరగంట యోగాసనాలు సాధన చేయాలని సూచించారు. విజయవాడలోని పీబీ సిద్ధార్థ కళాశాలలో జాతీయస్థాయి యోగాసన స్పోర్ట్స్ ఛాంపియన్షిప్ను శాప్ చైర్మన్ రవినాయుడు, ఎమ్మెల్యేలు గద్దె రామ్మోహన్, శంకర్తో కలిసి రఘురామ ప్రారంభించారు. 28 నుంచి అక్టోబర్ 1 వరకు క్రీడలు జరగనున్నాయి. యోగా విశిష్టతను పాఠ్యాంశంగా చేర్చి నేటి తరానికి తెలియజేస్తున్నట్లు శాప్ చైర్మన్ రవినాయుడు తెలిపారు.
We are hosting such a prestigious Yogasana Bharat National Championship, which they used to earlier conduct in 4 different categories. Now that has been upgraded up to 12 categories. Initiated by the past glory of yoga is brought back to our country through Narendra Modi ji, and on the World Yoga Day in Andhra Pradesh, our Honorable Chief Minister, we had conducted Yogandhra with 3 lakh plus people on a single day, and it has become Guinness Book of World Record. Ultimately, health is wealth.
Yoga అనేది ఒక యాక్టివిటీ కాకుండా ఇప్పుడు ఒక స్పోర్ట్స్ సబ్జెక్ట్గా కూడా మారింది. అథ్లెటిక్స్ని ఎంకరేజ్ చేస్తున్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో యోగాని ప్రమోట్ చేయాలని చెప్పి, అదేవిధంగా ఈరోజు అసోసియేషన్ బిల్డ్ చేసుకొని ఈరోజు చాలామంది యోగాలో భాగస్వాములు చేయాలని చెప్పి కోరుకోవడం జరుగుతుంది. గౌరవ చంద్రబాబు నాయుడు గారు కూడా యోగా మీద సపరేట్గా ఆయనకి స్పెషల్ ఇంట్రెస్ట్ ఉంది. మొదటి నుంచి ఈరోజు ఆరోగ్యంగా ఉన్నారంటే దానికి కారణం యోగానే.